ఆ ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు చూసినట్టయితే కాంపిటీషన్ పరంగా చూసినట్టయితే చూడండి, ఐదు లక్షల నుండి ఎనిమిది లక్షల మంది ఎగ్జామ్ రాసే ఆస్కారం ఉంటుంది. కొంతమంది ఏంటంటే పేపర్ ఎలా ఉందో చూద్దామని పక్క స్టేట్ వాళ్ళు కూడా రాసే ఆస్కారం ఉంటుంది, పక్క జిల్లా వాళ్ళు కూడా రాసే ఆస్కారం ఉంటుంది, తర్వాత ఫ్యాకల్టీస్ కూడా రాసే ఆస్కారం ఉంటుంది, తర్వాత ఇంకా కొంతమంది వేరే జాబులు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసే ఆస్కారం ఉంటుంది. కొందరు ఏం చేస్తారంటే వాళ్ళకి ఏదో ఒక పనిగా పెట్టుకొని ఒక అట్లా రాసే ఆస్కారం కూడా ఉంటుంది. కానీ సంఖ్యను చూసి ఎప్పుడు భయపడకూడదు. సంఖ్య ఎంతైనా ఉండని నీ దగ్గర సబ్జెక్టు ఉండాలి. ఆ సబ్జెక్ట్ ఉన్నప్పుడు నిన్ను ఎవ్వడు కూడా వంచలేడు. ఈ విధంగా ఆ సంఖ్యను చూసి అయ్యో ఇంత కాంపిటీషన్ ఉంది, అంత కాంపిటీషన్ ఉందని భయపడే అవసరము లేదు. సరే, ఇంకా TET విషయానికి వస్తే జనరల్గా చూడండి, నూట యాభై మార్కులకు గాను మినిమం నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ మార్క్స్ అనేవి స్కోర్ అనేది కంపల్సరిగా దాటి ఉండాలి. అవి ఎస్సీలకు అరవై కావచ్చు, ఎస్సీ ఎస్టీలకు అరవై కావచ్చు, బీసీలకు డెబ్బై ఐదు కావచ్చు, ఓసీలకు తొంభై మార్కులు కావచ్చు, క్వాలిఫై మార్కులు పెట్టారు కదండి. ఆ మార్కులతో సంబంధం లేకుండా సాధ్యమైనంత వరకు టెట్టులో మంచి మార్కులు సంపాదించండి. ఏంటంటే ఒక రకంగా చూడండి, ఏదైనా ఒక పెళ్లికి పెళ్లి ప్రోగ్రామ్ చేసుకున్నాం అనుకోండి, పెళ్లికి పెళ్లి చేసుకోవడానికి ఒక ఐదారు లక్షలు ఖర్చు అవుతుంది అనుకోండి, నీ దగ్గర కొంత డబ్బు ఉంటే, నీ దగ్గర కొంత అమౌంట్ అంటూ ఉంటే, నీ దగ్గర కొద్దిగా సంపద అంటూ ఉంటే ఆ కార్యం అనేది ఈజీగా అవుతుంది. కాబట్టి అంటే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అంటే కొద్దిగా ముందే TET అనేది మనకి TET అనేది వెయిటేజ్ అన్నట్టు ఒక రకంగా మన బలం అది. కాబట్టి టెట్లో వచ్చే ప్రతి ఒక్క మార్కు కూడా నేను ఒక స్టెప్ అనేది పైకి ఎక్కిస్తుంది, స్టెప్ అనేది పైకి ఎక్కిస్తుంది. కాబట్టి ఆ బలంతో నువ్వు రాసినట్టయితే డిఎస్ అనేది చాలా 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 ఈజీగా వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఎస్కి వెళ్ళ ముందే మీరు ఏం చేస్తారంటే, ఎంతైతే నీ స్వాయశక్తిలా అందరూ ninety percent ninety nine percent అంటారు కదా, హండ్రెడ్ పర్సెంట్ నేను ఇంతకంటే చదవలేను, నేను ఇంతకంటే చెప్పలేను, నేను ఇంతకంటే చెయ్యలేను అన్నటువంటి చివరి స్టేజ్ వరకు వెళ్ళి ప్రయత్నం చేయండి, గట్టి ప్రయత్నం చేయండి. అప్పుడు మాత్రమే విజయం అనేది చేకూరుతుంది. కష్టం అనేది ఆరు నెలలు ఒక సంవత్సరమే, సుఖం అనేది నీ జీవితానికి సరిపడ సుఖం అనేది ఉంటుంది. ఒక్కసారి జాబ్ వచ్చినట్టయితే చూడండి, మీరు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీ కుటుంబం కావచ్చు, చూడండి సిరు సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీకు ఇప్పుడు ప్రైవేట్లో పనిచేసినట్టయితే లక్షల శాలరీ ఏం రాదండి, వచ్చినా కానీ ఆ జీవితం అనేది అదోలా ఉంటుంది. అంటే నెక్స్ట్ నువ్వు ఆదర్శంగా జీవించేంత జీవితం కాదు అది. నువ్వు కష్టపడితేనే ఇస్తారు, కష్టపడకపోతే తీసి పాడేస్తారు, నువ్వు పనికిరావు పో అంటారు. ఇది అలా కాదు, నీ సర్వీస్ ఉన్నంత వరకే నీవు ఏ విధంగా చేసుకోవచ్చు. కాబట్టి శాలరీ బాగుంటుంది, జీవితం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి దానికోసం మనం ఎంత కష్టపడాలో అది చూసుకోవాలి. తర్వాత ఇన్ని విషయాలు చెప్తున్నా నేనేంటంటే చూడండి, ఎందుకోసం చెప్తున్నానంటే ఇవన్నీ కూడా నేను చెప్పే తెలుగులో ఉన్నట్టయితే చూస్తున్నది నా క్లాస్ వినే వాళ్ళకి చూడండి ఎలాంటి సందేహం రాదు. ఫస్ట్ వచ్చినా కానీ వాటిని ఏ క్షణమైనా వాటికి సాల్వ్ చేయగల సబ్జెక్ట్ నాలో ఉంది. కాబట్టి నేను వ్యాకరణం టెక్స్ట్ బుక్ పాటు చెప్తున్నానండి. ఇక్కడ ఈ ఈ క్లాస్ వినడం వల్ల మనకు ఇరవై నాలుగు మార్కులు అంటే టెట్టులో మనకు చూసినట్టయితే టెట్టులో ముప్పై మార్కులు వస్తాయండి. ఇరవై నాలుగు మార్కులు మనకేముంటాయంటే కంటెంట్కు ఉంటాయి, ఆరు మార్కులు మెథడ్కు ఉంటాయి. కాబట్టి ఇరవై నాలుగు మార్కుల నుండి మనం కూడా నైంటీ నైన్ పర్సెంట్ స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా వివరించడం జరిగింది కదా. ఎక్కువ ఎగ్జాంపుల్స్ ఇచ్చి, సమయం తక్కువ చేసి ఎక్కువ ఎగ్జాంపుల్స్ ఇచ్చి వివరించడం జరిగింది. కాబట్టి కాంపిటీషన్ గురించి పట్టించుకోవద్దు, సబ్జెక్టు గురించి మాత్రమే ఆలోచించు. నేను ఇప్పుడు మాట్లాడుతున్నది వచ్చేసి <clears throat> Right Choice India అనే యాప్ను ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో నుండి మీరు రకరకాల వీడియోలు కూడా ఉన్నాయి. అంటే పేరుగాంచినటువంటి బ్రాంచ్లలో పనిచేసినటువంటి అనుభవాజ్ఞమైనటువంటి ఫ్యాకల్టీస్ పనిచేయడం జరిగింది. నేను కూడా కావచ్చు ఏపీ తెలంగాణలోనే పేరుగాంచినటువంటి బ్రాంచ్లలో పనిచేసినటువంటి వ్యక్తిని. సరే, ఇక్కడ మొత్తానికి ఏంటంటే ఈ ఒక జాబ్ అనేది ఎంత పవిత్రమైందో మీరు ఒక్కసారి ఆలోచించి చూసి మంచి నిర్ణయం తీసుకొని ప్రారంభించి మంచి సక్సెస్ని సాధించి టెట్లో మంచి స్కోర్ చేసినట్టయితే ఆ డిఎస్సి అనేది చాలా ఈజీగా వచ్చే ఆస్కారం అనేది ఉంటుంది. ఒకడు ఒకప్పుడు చెప్పుకునే వాళ్ళమండి, ఒక మార్కులో పోయిందంటే ఎదుటి వాళ్ళు సానుభూతి చూపించి అంత జ్ఞానం ఉందా అనుకునేవాడు. ఇప్పుడు పోయిందంటేనే చీపు, ఎవడు నీ స్టోరీ వినడు. నువ్వు సక్సెస్ సాధించావా ఏం చెప్పు వింటాడు, సక్సెస్ లేకపోతే ఎన్ని చెప్పినా వినడు. కాబట్టి ఈ TET డిఎస్సిలో టెట్లో మంచి స్కోర్ చేయండి. డిఎస్సిలో చూడండి, నాకు తెలిసి మనకు TET మార్కులు కలుపుకొని ఎనభై నుండి తొంభై మార్కుల మధ్య మాత్రమే కట్ ఆఫ్ ఉంటుంది. కాబట్టి టెట్లో నీవు సాధ్యమైనంత వరకు TET మార్కులోనే నీవు వంద మార్కులు దాటినట్లయితే, నూరు నుండి నూట ఇరవై ఐదు మార్కుల దగ్గర పెట్టగలిగినట్లయితే నీకు దగ్గర దగ్గర పదమూడు నుండి పదిహేడు మార్కులు వచ్చే ఆస్కారం ఉంటుంది. అవి వచ్చాయనుకోండి, డిఎస్సిలో మినిమం ఎనభై మార్కులకు అరవై మార్కులు దాటించగలిగినావంటే అరవై మార్కులు దాటించగలిగినావంటే నువ్వు లిస్ట్లో కంపల్సరీగా ఉంటావు. అది దాటించినప్పుడు మాత్రమే టెన్షన్ ఉంటుంది. అది దాటించడానికి నువ్వు చేయాల్సినటువంటి పని, SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు. స్కూల్ అసిస్టెంట్ అయితే కంటెంట్ నలభై మార్కులు, నలభై నాలుగు మార్కులు ఉంటాయి, మెథడ్ పదహారు మార్కులు ఉంటాయి, అక్కడే అరవై మార్కులు ఉంటాయి. ఈ అరవై మార్కులు ప్రతి ఒక్కరూ చేయగలరండి. అది అలాగని దాన్ని వదిలేసినట్లయితే మిగతాది కష్టమవుతుంది, మిగతాది కష్టమవుతుంది. కాబట్టి ఈ అరవై మార్కులలో తక్కువల తక్కువ అనుకున్న యాభై నుండి యాభై ఐదు పెట్టగలిగినట్లయితే ఆ పిఐలో కావచ్చు, ఆ సైకాలజీలో కావచ్చు, తర్వాత కరెంట్ అఫైర్స్ జీకేలో కావచ్చు, మనం ఎంత తక్కువ అన్నా కానీ పది మార్కులు వచ్చేలాగా చేసుకున్నట్టయితే ఈ ఫిఫ్టీ ఒక టెన్ సిక్స్టీ, ఫిఫ్టీ ఫైవ్ ఒక టెన్ లేదా దగ్గర దగ్గర వస్తాయి కాబట్టి సిక్స్టీ ఫైవ్ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తక్కువలో తక్కువ అనుకున్న ఎయిటీ ప్లస్ వస్తాయి కాబట్టి జాబ్ లిస్ట్ అనేది ఉండే ఆస్కారం ఉంటుంది. దానికోసం మనం చేయాల్సింది, మీరు నేను చేయాల్సింది ఏంటంటే, అక్కడ మనం కష్టపడాల్సింది ఏంటంటే సబ్జెక్ట్ను పదే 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 చూడడం. ఎక్కువగా స్కూల్ బుక్స్కే అలవాటు పడండి. స్కూల్ బుక్స్ నుంటే ఎక్కువగా ప్రశ్నించే ఆస్కారం ఉంటుంది. స్కూల్ బుక్స్ అంతా చదివేది అయిపోయిన తర్వాత వివిధ మెటీరియల్ జోలికి వెళ్ళండి, అంతవరకు దేని జోలికి వెళ్ళొద్దు. కావాల్సే క్లాసెస్ వినండి. క్లాసెస్ వినడం వల్ల మీకు ఏమర్థమవుతుందంటే ఆ టాపిక్లో ఉన్నటువంటి మీకు అర్థం కానటువంటి ఎన్నో విషయాలు కూడా వివరంగా విడమర్చి చెప్పింటాం కాబట్టి ఈ విధంగా అర్థమయ్యే ఆస్కారం ఉంటుంది. సో ఏది ఏమైనా మిత్రమా, నేను చెప్పేది ఏంటంటే కాంపిటీషన్ గురించి పట్టించుకోవద్దు. ముందున్నది ఎవడనేది నువ్వు అసలు పట్టించుకోవద్దు. నీ గురి అంతా ఒకటే. అంతవరకు ఎగ్జామ్ వరకు ఎక్కడ వదలకుండా ఒక ప్లాన్ ప్రకారంగా ప్రతిరోజు చదువుతూ ఉండండి, క్లాసెస్ వింటూ ఉండండి. పదే పదే అది రిపీట్ చేసుకుంటడం వల్ల ఏమవుతుందంటే నీ సక్సెస్ అనేది ఈజీగా గోల్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ఎదుట ఉన్న మేధావు కానీ ఎవరైనా కానీ అవన్నీ ఏం పట్టించుకోవద్దు. నీ ప్లానింగ్ నీ ప్రకారం నువ్వు చదువుకుంటూ పో. అలా చదువుకుంటూ పోయి ఎగ్జామ్ వరకు రాసి చివరి బయటకు వచ్చేంత వరకు కూడా ఏం ఆలోచించవద్దు. అలా ఎగ్జామ్ రాసి పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత విజయం నీ తలుపు దగ్గర నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏది ఏమైనా నేను చెప్పేది ఏంటంటే కష్టపడండి, ప్రతిఫలం అనేది వస్తుంది. ఏది కూడా ఊరికే రాదు. కాబట్టి ఈ right choice India right choice India యాప్లో ఉన్నటువంటి ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని మంచి క్లాసులు వినండి. చాలామంది మేధావులతో తయారు చేసినటువంటి ఈ క్లాసెస్ని విని ఫాలో అయ్యింది. మీకేమైనా సందేహం ఉన్నటువంటి ఆ ఫ్యాకల్టీకి మెసేజ్ చేసినట్టయితే మీకు, లేదా కాల్ చేసినట్టయితే వాళ్ళు వివరంగా మీ సమస్యలు అనేవి తీరుస్తారని మనవి చేస్తూ నేను మీ Titus Kumar alias Thimmappa, state A P Telangana state faculty.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.